Oke. Akak. Oke. Okay. Oke. Atandra. Oke. Okay. Oke. Okay. Okay. Okay.

ಚೂ ಅಂದ್ರೆ ನಮಸ್ಕಾರ ಈ ರೋಜು ಚಿತ್ತೂರು ಅಭಿವೃದ್ಧಿ ದೃಷ್ಟಿ ಪಟ್ಟುಕೊ మన గుజాల జగన్మోహన్ గారు మంచి మాస్టర్ ప్లాన్ పెట్టుకున్నారు చిత్తూరుని డెవలప్ చేయాలని అతని దృశ్యంతా నేను ఇరవై ఏళ్ళ ముందు చూసిన చిత్తూరు లాగానే ముందు రాజేసేది దీన్ని ఏదో విధంగా ఖచ్చితంగా డెవలప్ చేయాలి చుట్టుపక్కల ఉన్న వేలూరు తిరుపతి ఎంతో అభివృద్ధి చెందింది మన చిత్తూరు చాలా వెనుకబడి ఉంది చాలా బాధపడుతూ చిత్తూరుని అభివృద్ధి చేయాలని తిరువ ఉన్న మన ఎమ్మెల్యే గారి ఆశ నెరవేర్చాలనే కాన్సెప్ట్తో మా అందరికీ కూడా అతనితో కలిసి చిత్తూరు డెవలప్మెంట్ కోసం కష్టపడుతూ పార్టీలు చేరి మన సీఎం గారి దగ్గర కానీ యోగేష్ బాబు దగ్గర కానీ చిత్తూరు కావాల్సిన ఫండ్స్ గురించి అందరూ కలిసికట్టుగా పోరాడి ఫండ్స్ తెచ్చుకొని చిత్తూరు డెవలప్ చేయలే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈరోజు దూర సమక్షంలో ఈరోజు పార్టీలో చేయడం అయింది మన సంకల్ప నెరవేరాలని దేవుని కోరుకుంటూ అవకాశం కౌన్సిలర్స్ కావచ్చు అలాగే మేయర్ గారు డిప్యూటీ మేయర్ రాజేష్ గారు మేయర్ అమ్మదా గారు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ చేపట్టనున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఈరోజు ఈ చిత్తూరు పట్టణం మున్సిపల్కి సంబంధించిన అనేక మంది మద్దతు తెలియజేయడం జరిగింది వీరందరినీ అతి త్వరలో పార్టీలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర లోకేష్ బాబు దగ్గర పార్టీ జాయినింగ్స్ ఉంటుంది తేదీ అతి త్వరలో నిర్ణయిస్తాం ఈరోజు కౌన్సిల్ అయినాక సో ఎవరైతే ఈ రోజు వచ్చి ఈ చిత్తూరు నగరానికి అభివృద్ధికి మేము సైతం మేము కూడా మీ వెంటే ఉంటామని ఎవరైతే అందరూ వచ్చి మద్దతు తెలియజేశారో పేరు పేరు నా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ చిత్తూరు నగరాన్ని అభివృద్ధి చెందకుండా గత ఇరవై రోజు వీళ్ళందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది సో వారందరికీ కూడా మా నాయకులు మా నాయకత్వం తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కలిసి ముందుకు పోదామనే ఒక మంచి సిద్ధాంతంతో మేమందరం కలిసిమెలిసి పనిచేసే విధంగా ముందుకు తీసుకెళ్లడానికి మా నాయకత్వంలో కావచ్చు మేయర్ గారు కావచ్చు డిప్యూటీ మేయర్ గారు కావచ్చు మా పార్టీలో అనేక నాయకత్వం ఈరోజు మన సార్ మాట్లాడేటప్పుడు నాతో నేను అభివృద్ధికి మన భవనంతో అభివృద్ధి చేయాలని ఆయన ఉద్దేశంగా ఉంది కాబట్టి మేమందరూ సార్తో కలిసి మేము కూడా